Hi, hello, నమస్తే, welcome to Y K Outlook. Ambati Rambabu Andhra Pradesh రాజకీయాల మీద కాస్త అవగాహన ఉన్న ఎవరికైనా ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు. మంత్రి హోదాలో ఉన్న వైసీపీ అధికార ప్రతినిధిగా మీడియా ముందుకు వచ్చిన తన దూకుడైన మాటలతో, ప్రత్యర్థులపై విరుచుకుపడే వాగ్దాటితో అంబటి ఎప్పుడూ వార్తల్లో ఉండే నాయకుడు. రాష్ట్ర రాజకీయాల్లో యాక్టివ్గా స్పందించే నాయకుల్లో ఆయనది ప్రత్యేకమైన స్టైల్. అలాంటి నేతను ఇప్పుడు గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా వైసీపీ అధిష్టానం నియమించింది. దీంతో ఇది అంబటికి ప్రమోషనా లేక డిమోషనా అనేది చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ వైసీపీ అధినేత మనసులో ఏముంది? Let's watch the story.
Ambati Rambabu ఇప్పుడు కొత్త చర్చలకు కేంద్ర బిందువు అయ్యారు. పార్టీ వర్గాల్లోనే కాకుండా రాజకీయ వర్గాల్లో కూడా అంబటికి ఏదైనా అయ్యిందా, ఎందుకిలా జరిగింది అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇందుకు కారణం ఒక్కటే, ఆయనను తాజాగా గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించడం. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. రాష్ట్ర స్థాయిలో పార్టీకి ముఖచిత్రంలా ఉన్న నాయకుడిని, జాతీయ రాష్ట్ర రాజకీయ అంశాలపైన వెంటనే రియాక్ట్ అయ్యే వ్యక్తిని అకస్మాత్తుగా జిల్లా స్థాయికి ఎందుకు పరిమితం చేశారు? ఇదే ప్రశ్న ఇప్పుడు వైసీపీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అంబటి రాంబాబు రాజకీయ ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి వెళ్లి చూస్తే రేపల్లె ఎమ్మెల్యేగా ఒకసారి, సత్తెనపల్లి ఎమ్మెల్యేగా మరోసారి పనిచేశారు. మూడుసార్లు ఎన్నికల్లో పోటీ చేసి రెండుసార్లు విజయం సాధించారు. ఒక దశలో మంత్రి పదవిని కూడా చేపట్టారు. డెల్టా ప్రాంతం కావచ్చు, పల్నాడు కావచ్చు, ఈ రెండు ప్రాంతాల్లోనూ ఆయనకు మంచి పట్టు ఉంది. పార్టీ కోసం పోరాడే నాయకుడిగా గుర్తింపు ఉంది. అలాంటి నాయకుడిని జిల్లా అధ్యక్షుడిగా నియమించడం అంటే అది ప్రమోషనా లేక డిమోషనా? ఈ ప్రశ్నకు పార్టీ నాయకుల దగ్గర కూడా స్పష్టమైన సమాధానం లేకపోవడంతో ఊహాగానాలు మరింతగా పెరిగాయి. కొంతమంది అనుచరులైతే ఎమోషనల్గా స్పందిస్తూ నేరుగా అంబటి దగ్గరికే వెళ్లి రాష్ట్ర స్థాయిలో ఉండే మిమ్మల్ని జిల్లా స్థాయికి ఎందుకు మార్చేశారని అమాయకంగా అడుగుతున్నారట. అయితే అంబటి రాంబాబు మాత్రం ఈ నియామకం వెనుక ఉన్న అసలు కారణాన్ని స్పష్టంగా చెబుతున్నట్టు సమాచారం. ఇది ప్రమోషను కాదు, డిమోషను అంతకంటే కాదని, పార్టీ ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో పోరాడే తత్వం ఉన్న నాయకుల్ని జిల్లాల బాధ్యతలకు ఎంపిక చేసిందని, అందులో భాగంగానే తనకు కూడా ఈ బాధ్యత వచ్చిందని కేడర్కు హితబోధ చేస్తున్నారట.
వాస్తవానికి అంబటి రాంబాబు ఎంత దూకుడుగా మాట్లాడతారో అంతే ఒదిగిపోయే స్వభావం కూడా ఆయనలో ఉందని ఆయనతో దగ్గరగా పనిచేసిన వాళ్ళు చెప్తుంటారు. మైక్ ముందు కటువుగా మాట్లాడినా వ్యక్తిగతంగా కలిసినప్పుడు మాత్రం ఎంతో సున్నితంగా వ్యవహరిస్తారని చెబుతారు. తన దగ్గరకు వచ్చిన కార్యకర్తల్ని, నాయకుల్ని దగ్గర తీసుకునే తత్వం ఆయనకు ఉందని పార్టీ లోపలి మాట. అందుకే ప్రస్తుతం వైసీపీ కష్టకాలంలో ఉందని, ఓటమి తర్వాత పార్టీని మళ్లీ క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని అధిష్టానం భావిస్తోందట. ఈ దిశలో జిల్లాల్ని బలోపేతం చేయాలంటే అక్కడే నిలబడి, కలబడి, అవసరమైతే పోరాడే నాయకులు కావాలని నిర్ణయించిందట. అందులో భాగంగానే పల్నాడు జిల్లాకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, గుంటూరు జిల్లాకు అంబటి రాంబాబుని అధ్యక్షులుగా నియమించిందని రాజకీయ వర్గాల విశ్లేషణ. గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. డెల్టాలోనూ గుంటూరు ప్రాంతంలోనూ మంచి సంబంధాలు ఉన్న అంబటి రాంబాబు అయితే ఈ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను సమన్వయం చేయగలరన్న నమ్మకంతోనే ఆయనకు ఈ బాధ్యతను వైసీపీ అధిష్టానం అప్పగించిందని తెలుస్తోంది. మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే, వయస్సు రీత్యా ఇక ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆలోచన అంబటికి లేదని, కష్టాల్లో ఉన్న పార్టీకి తన వంతు సేవలు చేసి పార్టీని మళ్లీ నిలబెట్టాలన్న ఉద్దేశంతోనే జిల్లా అధ్యక్ష పదవిని కూడా ఆయన స్వీకరించారని సన్నిహితులు చెప్తున్నారు. అయితే ఇక్కడితో కథ ముగిసిపోదు. పార్టీని నిలబెట్టడం అంటే మైకు ముందు ప్రత్యర్థులపై వ్యంగ్యాస్త్రాలు సంధించిన తేలికైన పని కాదు. క్షేత్రస్థాయిలో కేడర్ను కదిలించటం, అసంతృప్తులను సమాధానపరచటం, నేతల మధ్య సమన్వయం సాధించటం, ఇవన్నీ పెద్ద సవాళ్లే. మరి అంబటి రాంబాబు ఎలాంటి వ్యూహాలు పన్నుతారు? జిల్లా పార్టీని ఎలా నడిపిస్తారు? తన దూకుడు శైలిని క్షేత్రస్థాయి రాజకీయాలకు ఎలా అన్వయిస్తారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు రాబోయే రోజుల్లో స్పష్టం అవుతాయి. అంబటి రాంబాబు రాజకీయ జీవితంలో ఇది మరొక కీలక మలుప, లేక వైసీపీ పునర్నిర్మాణంలో కీలక అధ్యాయమా అన్నది రాజకీయ పరిశీలకులు ఆసక్తిగా గమనిస్తున్న అంశం.